హాయ్ అండి. మనకి ఇప్పుడు ఏపీఎస్సీలో శాతవాహనులకు సంబంధించి నేను మూడు వీడియోలు ఆల్రెడీ చేశాను. ఇంకొక వీడియో ఏంటంటే శాసనాలకు సంబంధించి ప్రధానంగా ఒక వీడియో, అలాగే ఆ కాలం నాటి బౌద్ధ జైన మతాలు, ఇది చాలా కీలకమైన అంశం. ఈ సో ఈ రెండు విషయాలు కూడా మనం ఈ వీడియోలో పూర్తి చేసుకుందాం. ముఖ్యంగా మరోసారి నేను చెప్పేదంటే ఈ వీడియోలో నేను తయారు చేసుకున్న నోట్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో మీరు దీనికి సంబంధించిన క్లాసెస్ వింటారు, వింటూ ఈ నోట్స్లు ఇవి ఈ అంశాలు కూడా వాటిలో ఎడిషనల్గా ఏమైనా ఉండాలో చూసుకోవచ్చు. మ్యాచింగ్ పాయింట్స్ వాటికి కూడా నేను ఉపయోగపడే రాసుకున్నాను కాబట్టి మీకు ఉపయోగపడతాయి. ఓకే అండి. ఇందులో భాగంగా ముఖ్యంగా శాతవాహనులకు సంబంధించి శాసన శాసనాలు శాసనాలకు సంబంధించి ఎక్కువగా ఉపయోగించినటువంటి భాష ప్రాకృత భాష. ఇవి బ్రహ్మీ లిపిలో ఉండేవి ఈ కాలం నాటి శాసనాలు. అలాగే రెండవ పులకేసి ధరణికోట శాసనం అమరావతిలోని తొలి శాసనంగా చెప్పబడింది. మౌ ఆంధ్రుల యొక్క ప్రస్తావన తొలిసారిగా అశోకుని పదమూడవ శిలాశాసనంలో ఉంది. మౌర్యుల రాజ్యంలో ఆంధ్రులు భాగం అని ఎర్రగుడిపాడు శాసనం చెప్తుంది. ఈ శాసనం సర్పలేఖన లిపిలో ఉంది. చాలా పర్టికులర్గా మ్యాచింగ్ పాయింట్స్లో చూసుకోండి. అలాగే సాంచి శాసనాన్ని రెండవ శాతకర్ణి రెండవ శాతకర్ణి గురించి మనం చదువుతున్నప్పుడు అతను సాంచి వరకు తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు అని ఉంటుంది. సో ఇక్కడ మనం ఇటువంటి పాయింట్ బాగా లింక్డ్గా చూసుకోవాలి. సో రెండవ శాతకర్ణి సాంచి శాసనాన్ని వేశాడు. మైక్యధోని శాసనం అనేది మూడవ శాతకర్ణి కాలంలో ఉండేది. ఇందులో గుల్మిక అనే పదం ఉంది. గుల్మిక అంటే గ్రామ పెద్ద అని అర్థం. అలాగే మైదవోలు శాసనం పల్లవ శివస్కంద వర్మ వేయించాడు. దీంట్లో ధాన్య కటకం గురించి చెప్పబడి ఉంది. తర్వాత చినగంజాం కన్హేరి శాసనాలు యజ్ఞశ్రీ శాతకర్ణివి. అలాగే వన్యక ధోని శాసనం మూడవ పులోమావి శాతవాహనుల పతనం గురించి ఇందులో ఉంటుంది. మూడవ పులోమావి కాలంలో వేసినటువంటి వన్యక ధోని శాసనంలో శాతవాహన రాజ్యం ఏ విధంగా పతనమైందనే అంశం ఉంది. అలాగే నానాఘాట్ శాసనం, నానాఘాట్ శాసనంలో శ్రీముఖ్ అనే పేరిట శ్రీముఖుడు అంటే మొట్టమొదటి శాతవాహన రాజు యొక్క ప్రస్తావన ఉంది. అలాగే చోళ కళింగ శాసనం, చోళ కళింగ శాసనంలో శాతకర్ణి చేతిలో ఖారవేలుడు హతమయ్యాడు అని ఉంటుంది. అలాగే ఖారవేలుడు మూషికాధిపతి అనే బిరుదు కలిగి ఉండడం, ఒకటవ శాతకర్ణిని ఓడించాడు అని గుంటుపల్లి శాసనంలో ఉంది. కొన్ని అంశాలు విభిన్నంగా ఉంటాయి ఆ శాసనాల్లో ఉండేటువంటి అంశాల ఆధారంగా. సో కాబట్టి ఈ శాసనాలు ఒకసారి మూడు నాలుగు శాసనాలు ఇచ్చి వీటిని మ్యాచింగ్ పాయింట్స్ కింద ఇచ్చారు. అలాగే ఖారవేలుడు మూషికా నగరాన్ని ధ్వంసం చేశాడు, పితుండ నగరాన్ని నిర్మూలించాడని హతిగుంప శాసనంలో ఉంది.
అలాగే నిగమ సభలు నిగమ సభల గురించి బట్టిప్రోలులో దొరికినటువంటి కుబేరకుడి శాసనంలో ఉంది. గ్రీకులు యవనుల పేర్లు నాసిక్ శాసనంలో ఉన్నాయి. ఇటీవల నాగార్జున కొండలో దొరికింది శ్రీ విజయ శాతకర్ణి యొక్క శాసనం. శిష్యుల్లో ధార్మిక చింతన పెంచడం గురువుల ధర్మం అని కర్నూలు జిల్లాలోని ఎర్రగుడిపాడు శాసనం ఉంది. ఇది ఒకసారి వచ్చింది. శిశువులలో ధార్మిక చింతన పెంచడం అనేది గురువుల యొక్క ధర్మం అని ఏమో చెప్పారంటే ఎర్రగుడిపాడు శాసనంలో చెప్పబడింది. అలాగే సామాన్య ప్రజల్లో ధార్మిక చింతన రాజుల ధర్మం, అది శిష్యులు ఎర్రగుడిపాడు. అలాగే సామాన్య ప్రజల్లో ధార్మిక చింతన రాజుల యొక్క ధర్మం అని రాజుల మందగిరి శాసనం చెప్పింది. సో ఇవి ప్రధానంగా శాసనాలకు సంబంధించిన అంశాలు. శాసనాల్లో ఉండే భాషాపరంగా కూడా మనకి హనుమంతరావు గారి బుక్లో చాలా శాసన పరిభాష కూడా చాలా వరకు ఉంటుంది. సో అది కూడా ఒకసారి చూడండి. ఇకపోతే ముఖ్యంగా బౌద్ధ జైన మతాలు, ప్రాచీన భారతదేశ చరిత్రలో ఈ రెండు మతాలకు సంబంధించిన అంశాలు చాలా కీలకమైనవి. ఇండియన్ హిస్టరీలో బౌద్ధ జైన మతం కానివ్వండి, అలాగే శాతవాహనులకు సంబంధించినటువంటి చాప్టర్తో పాటు ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోని ప్రాచీన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా బౌద్ధ జైన మతాలు అనేవి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినాయి. అందుకే వాటిని నేను ప్రత్యేకించి ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. సో ఈ ఈ బౌద్ధ మతానికి జైన మతానికి చెప్పి నేను రాసుకున్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్లో చాలాసార్లు చాలా చాలా అనేక అంశాలు వచ్చినాయి. కాబట్టి ఒకసారి పర్టికులర్గా చూద్దాం. బౌద్ధం క్రీస్తుపూర్వం నాలుగు వందల నుండి క్రీస్తు శకం ఆరు వందల వరకు దీనికి స్వర్ణయుగంగా ఉంది. ధాన్యకటకం మహాసాంఘికులకు స్థావరంగా ఉంది. బుద్ధునికి లోకోత్తర గుణాలను ఆపాదించినది చైత్యకులే. ఈ యొక్క చైత్యకుల యొక్క స్థావరాల మీద ఒకసారి క్వశ్చన్ అడిగారు మ్యాచింగ్ పాయింట్స్లో. పూర్వశైల అంటే ధాన్యకటకం, అలాగే ఉత్తర శైల జగ్గయ్యపేటలో ఉంది, అలాగే రాజగిరికి గుంటుపల్లిలో ఉంది, సిద్ధార్థక గుడివాడలో ఉంది. సో ఇక్కడ ఈ నాలుగు రకాలటువంటి వాటి పేర్లు ఇచ్చి, చైత్యాల పేర్లు ఇచ్చి పక్కన వాటి ప్లేసులు ఇచ్చారు, మ్యాచ్ చేయమన్నారు. సో మహాయానానికి ప్రామాణికంగా ప్రజ్ఞాపారమిత అనేటువంటి గ్రంథం ఆంధ్ర బౌద్ధులకు సంబంధించిన గ్రంథం అన్నమాట. నాగార్జునుడిది వేదలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బౌద్ధ మతంలో వచ్చేసరికి నాగార్జున గురించి చెప్పుకుంటాం. అతడిది వేదలి జన్మస్థలమని లంకావతార సూత్రంలో చెప్పబడింది. ఇతననే భారత తర్కశాస్త్ర పిత, ఇండియన్ ఐన్స్టీన్, రెండవ బుద్ధుడు అని కూడా అంటారు. మహాయానంలో మాధ్యమిక వాదానికి నాగార్జునుడు ప్రాధాన్యత వహిస్తే యోగాచారానికి మైత్రేయనాథుడు ప్రాధాన్యత వహించేవాడు. నాగార్జునుడి యొక్క రచనలు స్పృహలేఖ, రత్నావళి, రాజవర్ధి కథ, శాస్త్ర టీకా, మాధ్యమిక కారక. ఖచ్చితంగా వీటి మీద క్వశ్చన్ వస్తుంది. సో ఇందులో శ్రేయోరాజ్యం గురించి రత్నావళి, రాజవర్ధి కథలో చెబుతారు. ధాన్యకటకం శ్రీ పర్వతాల్లో విశ్వవిద్యాలయాలు ఉండేవి.
శ్రీపర్వతంలో నాగార్జునుడు గ్రంథాలయం స్థాపించాడని పాహియాన్ చెప్తాడు. ఇది కూడా ఒకసారి వచ్చింది. అలాగే బౌద్ధ విహారపు ఉద్యోగిని దమ్మకదిక అంటారు. తర్వాత మనకి ఇక్కడ ఇవి ఈ యొక్క బౌద్ధుల యొక్క నిర్మాణాలు కొన్ని రకాలుగా ఉన్నాయి, మూడు రకాలుగా ప్రధానంగా. అవి ఏంటంటే వాటి మీద కూడా చాలాసార్లు క్వశ్చన్స్ ఇచ్చారు, ఒకసారి డీటెయిల్గా చూద్దాం. ఒకటి స్తూపం. బుద్ధుడు ఆచార్యుల శారీరక అవశేష చిహ్నాలు వాటితో నిర్మితాలు కలిగి ఉన్న వాటిని స్తూపము అంటారు. ఇవి మూడు రకాలు: ధాతు గర్భాలు, పారిభోజకాలు, ఉద్దేశక స్తూపాలు. భట్టిప్రోలు, అమరావతి, జగ్గయ్యపేట, ఘంటసాల, శాలిహుండం ధాతు గర్భాలకు శ్రీపర్వత మహాచైత్యాన్ని యజ్ఞశ్రీ నిర్మించాడు. అలాగే అమరావతి స్తూపం నూట నూట అరవై రెండు అడుగులు ఉంటుంది. పైన అండం నూట నలభై రెండు అడుగులు. దీనిపై పంచకళ్యాణాలు, బుద్ధ జాతక కథలు, సామాజిక జీవితం, యుద్ధం, నాగరిక శిల్పం ఉంటుంది. సో ఇందులోనే ఇటువంటి స్తూపాల్లోనే ఉద్దేశిక స్తూపాలని ఉంటాయి. ఉద్దేశిక స్తూపాలు అనకాపల్లి వద్ద గల సంగారంలోని లింగాల మెట్ల, గుంటుపల్లి ప్రాంతాల్లో ఉన్నాయి. ఇటువంటి చాలా చాలాసార్లు చాలా డీటెయిల్డ్గా అడిగేవారు క్వశ్చన్స్. రెండవది ఏంటంటే చైత్య గృహం. మొదటి స్తూపం, రెండవది చైత్యం, చైత్య గృహం అంటే చైత్య గృహం అంటే అంటే పూజా గృహాలు అన్నమాట. సో పచ్ ఇవి పశ్చిమంలో నాసిక్, కార్లే, కన్హేరి, బేట్సాలలో రాతిని తొలగించి నిర్మించారు. దక్షిణానికి వచ్చేసరికి ఆంధ్రాలోని గుంటుపల్లిలోని నిట్టి చైత్యాలయం అనేది నిట్టి చైత్యాలయం చాలా ప్రాచీనమైంది. గుంటుపల్లి, నాగార్జునకొండ, రామతీర్థం, శాలిహుండాలలో ఇటుకలతో నిర్మించారు. చైత్యాన్ని పశ్చిమంలో రాతిని తొలిచి రాతిని తొలిచి నిర్మించారు. మన దక్షిణాన మాత్రం ఇటుకలతో నిర్మించారు. సో తొలి గుహాలయంగా మనం ఈ విధమైన గుహాలయంగా గుంటుపల్లిని చెప్పుకోవచ్చు. అది ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ మూడోది విహారాలు. విహారాలకు వచ్చేసరికి వర్షాకాలంలో నివసించే వాటిని విహారాలు అంటారు. గుంటుపల్లి, అనకాపల్లిలోని సంకరం అనే గ్రామం సంగారామం అనే మాటకు రూపంగా ఉండేవి. ఇటువంటి సంగారామాలు ఆంధ్రాలో నలభై వరకు ఉన్నట్లు హుయాన్సాంగ్ చెప్పాడు. ఇది ఒకసారి వచ్చిన పాయింట్. శ్రీపర్వతంపై యజ్ఞశ్రీ నిర్మించిన ఏడు అంతస్తుల విహారంలో ఐదు వందల పదిహేను వందల గదులున్నాయని, వీటికి నీ నీటి సదుపాయం కూడా ఉందని పాహి అని చెప్తాడు. అలాగే ఎనిమిది, పన్నెండు, పదమూడు సంఖ్య గల అజంతా విహారాలు శాతవాహనుల కాలానివే. ఇది ఒకసారి వచ్చిన క్వశ్చన్ నెంబర్ ఎనిమిది, పన్నెండు, పదమూడు అది సంఖ్య గల అజంతా విహారాలు శాస శాతవాహనుల కాలానివే. ఇకపోతే దక్షిణాన అతిపెద్ద స్తూపంగా అమరావతిలో ఐదు వందల జాతక కథలు పంచకళ్యాణిలు ఉన్నాయి. అతి పెద్ద స్తూపం బోర్ బందర్ ప్రపంచంలోనే. భారత్లో అతిపెద్ద స్తూపం స్తూపం సాంచి.
దక్షిణాన అతిపెద్ద స్తూపం అమరావతి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడెక్కడ అడుగుతున్నాడు అతిపెద్ద స్తూపం? ఓవరాల్గా అడిగితే పోర్బందర్, భారత్లో అంటే సాంచి, దక్షిణాన అంటే మాత్రం ఖచ్చితంగా అమరావతి. ఇకపోతే ఈ భారత్లోని సాంచి స్తూపం అనేది అత్యంత ప్రాచీనమైన స్తూ స్తూపం అన్నమాట. పిప్రవాహలో ఉంది అత్యంత ప్రాచీనమైన స్తూపం ఏంటి భారతదేశంలో సాంచి. అయితే దక్షిణాన అత్యంత ప్రాచీనమైన స్తూపం ఏదంటే భట్టిప్రోలు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే నాగార్జునుని యొక్క హత్య గురించి చెప్పింది సోమదేవుని కథా సరిత్సాగరం. లంచం గురించి చెప్పిన జాతక కథలు అమరావతి స్తూపంలో ఉన్నాయి. అశోకుడు దర్శించిన శాలిహుండం శ్రీ శ్రీకాకుళం జిల్లాలో ఉంది. బుద్ధుని అస్థికలున్న బంగారు భరణ నాగార్జునకొండ శ్రీపర్వతంలో ఉంది. కార్లే చైత్య నిర్మాణానికి ధన సహాయం చేసింది ధనార్జుడు. ఇవన్నీ ఒకప్పుడు వచ్చిన క్వశ్చన్స్ అండి. ధాన్య కటకాన్ని వజ్ర పర్వతం అంటారు. అక్కడ ధాతువులు అంటే మంత్రాలు ధారణం జరిగిందని ఉయాన్ సాంగ్ చెప్పాడు. ఇకపోతే కొన్ని దీనికి సంబంధించిన కొంత సాహిత్యం, చిత్తశుద్ధి ప్రకరణం ఆర్యదేవుడు రాశాడు. ప్రమాణ సముచ్చయం దిగ్నాగుడు రాశాడు. అలాగే త్రిపీఠకాలు ఆనందుడు సుత్త, వినయ, ఉపాలి, అభిధమ్మ పీఠికలు రాయడం జరిగింది. అలాగే పంచకళ్యాణం, ఇవన్నీ కూడా బౌద్ధ మతానికి సంబంధించిన సాహిత్యాలు. అలాగే ఆర్యదేవుడు అనేవాడు నాగార్జున యొక్క శిష్యుడు. కౌండిన్యుడు ఆనందుడు కూడా బుద్ధుని కౌండిన్యుడు ఆనందుడు బుద్ధుని యొక్క శిష్యులు. యజ్ఞశ్రీ, నాగార్జునుడు, భావరి, బాబ వివేకుడు, అందకులు, ధర్మకీర్తి, బుద్ధఘోషుడు, బుద్ధపాలితుడు, వీళ్ళందరూ బౌద్ధానికి చెందినవారు. అలాగే నెక్స్ట్ మనం జైనానికి జైనానికి సంబంధించిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. ఈ వీళ్ళిద్దరు డీటెయిల్గా మనం తెలుసుకోవాలి. ఆర్యకుడి సన్యాసిని శ్రీలంక పంపించింది ఒకటవ శాతకర్ణి. నాసిక్ గుహలను బౌద్ధ భద్రణీయ శాఖ ఇచ్చింది బాలాశ్రీ. సాంచీ స్తూపానికి తోరణం కట్టించింది రెండవ శాతకర్ణి. బుద్ధుడి జననం క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడు, అటు దానికి సంబంధించిన ధాతువులు సాంచి సాంచీలో దొరికాయి. బౌద్ధులకు జైనులకు ఘర్షణ భట్టిప్రోలు గురించి మాత్రం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. బుద్ధుడు వర్ధమానుడు ప్రచార భాష పాళీ. రామిరెడ్డిపల్లి అనేటువంటి ప్రాంతం ప్రత్యేకంగా బౌద్ధానికి సంబంధించినటువంటి ప్రాంతం. సో ఇవి ఆ కాలం నాటి బౌద్ధ మతానికి సంబంధించిన అంశాలు. అలాగే ముఖ్యంగా కొన్ని జైన మతానికి సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి. దక్షిణ భారతదేశంలోకి జైన మతాన్ని అశోకుడి కుమారుడు సంప్రతి తీసుకొచ్చాడు. అలాగే అమరావతిలోని వడ్డమాను కొండ వద్ద సంప్రతి విహారం ఉండేది. అక్కడే ఖారవేలుడు మహామేఘవాహన విహారాన్ని నిర్మించాడు. క్రీస్తు పూర్వం యాభై నుండి క్రీస్తు శకం యాభై మధ్య జైన మతాచార్యుడు కొండకుండాచార్యుడు కొనకండ్ల అంటే అనంతపురం కొనకొండలో ఆశ్రమం నిర్మించుకొని రాసిన సమయసారం జైనుల ఆచరణీయ గ్రంథం. దీని మీద చాలాసార్లు వచ్చింది సమయసారం. అలాగే మొదటి రాజు శ్రీముఖుడు మొదట జైనం తర్వా శ్రీముఖుడు మొదట జైనం తర్వాత వైదిక మతానికి మారాడు. ఇతడి నాణెములు కరీంనగర్లోని మునులగుట్ట వద్ద లభ్యమయ్యాయి.
కలకసూరి అనేటువంటి జైన మతాచార్యుని శాతవాహన రాజు ఆదరించనని కలకసూరి ప్రబంధంలో ఉంది. ఏలూరు సమీపంలోని గుంటుపల్లి గుహలు ప్రాచీన జైన స్థావరాలని ఖారవేలుని గుంటుపల్లి శాసనం చెప్తుంది. గుంటుపల్లి అనేది ప్రాచీన చైత్యాలయం, గుర్తుపెట్టుకోండి. గుంతకల్లుకు సమీపంలోని కొండకొండపై పద్మనంది భట్టారుడు కూడా జైనాచార్యుడు ఉండేవాడని తెలిసింది. ఇప్పటికీ ఉన్న చైత్యాలయం ఎక్కడన్నా ఉంది అంటే కొలనుపాకలో ఉంది. మొత్తం జైనములో పన్నెండు అంగాలు చెప్పబడ్డాయి. సో జై శాద్వాదం అనేది కలకసూరి సోమదేవ సూరి రాసినటువంటి జైన మతానికి సంబంధించిన అంశము. జైన మతానికి సంబంధించిన ప్రాంతాలు, ఇందా బౌద్ధ మతాన్ని చూసాం, అలా జైన మతానికి సంబంధించిన ప్రాంతాలు అంటే వడ్డమాను కొండ అమరావతి, మునులగుట్ట కరీంనగర్, రామతీర్థం విశాఖ, కొలనుపాక నల్గొండ, దానవులపాడు కడప. సో జైనం ఎక్కువగా కర్ణాటకలో బాగా ఇదైంది. ఆంధ్రాలో ప్రముఖ జైన కేంద్రం కొలనుపాక లేదా దానవులపాడు అంటారు. దీన్ని ప్రధానంగా చెప్పుకో, ఇది ఒకసారి వచ్చింది. విశాఖ జిల్లా రామతీర్థ బసది అనేది విమలాదిత్యుడి కాలంలో ఏర్పాటు చేయబడింది. జైనుల యొక్క స్థావరంగా మునులగుట్ట ఉంది కరీంనగర్ ప్రాంతంలో, ఇది చాలా ముఖ్యమండి. అలాగే జైన మత సదస్సు సమయసారం రచన అనేది చేసింది కొండకొండాచార్యుడు చేసడం జరిగింది. ఇంకా జైన మతానికి సంబంధించి మనకి ముఖ్యంగా అవసరమైనటువంటి అంశాలు ఏమనంటే జీ జీనేంద్ర కళ్యాణోభ్యుదయం, జీనేంద్ర కళ్యాణోభ్యుదయం అనేటువంటి దాన్ని అప్పయ్యాచార్యుడు రాశాడు. ఇది కూడా ఇంపార్టెంటే. మా అలాగే జైన మతానికి సంబంధించి చక్రేశ్వరి అనే దేవత ఉండేది. పంచ అతిచారాలు కూడా వీరివే. పంచారామాలు చాళుక్య భీముడి కాలానికి వచ్చినవి. సరస్వతి గజ్జలు అంటే విద్యాలయాల్ని సరస్వతి గజ్జలని వీరి కాలంలో అనేవారు. అజీత పార్శ్వనాథుని యొక్క ఆలయం పెనుగొండలో ఉంది. ఆంధ్రాలో మొదటగా జైన మతం యొక్క ఉనికి గురించి గుణగుని ముషినికొండ శాసనం చెప్పింది. అంతే. సో ఈ విధంగా జైన మ జైన బౌద్ధ మతాలకు సంబంధించిన బుల్లెట్ పాయింట్స్ అన్ని కూడా నేను చెప్పడం జరిగింది. అలాగే శాసనాలు, వీటి నుంచి ఖచ్చితంగా గ్రూప్ టూ లాంటి క్వశ్చన్స్, ఎందుకంటే కొన్ని కన్ఫ్యూషన్స్ ఉంటాయి. ఇందులో ఉండే వ్యక్తులు అందులో ఉండే వ్యక్తులు ఎవరున్నారు, అలాగే ఇందులో ఉండే గ్రంథాలు అందులో ఉండే గ్రంథాలు కొన్ని దగ్గర సంబంధాలు లాగా ఉంటాయి. వడ్డమానుకొండ, కొలనుపాక, కొండకొండాచార్య, ఇలా కొన్ని కొన్ని దగ్గరగా ఉండే పదాల్లో కన్ఫ్యూజ్ చేసే పదాలు ఉంటాయి. కాబట్టి జైన బౌద్ధ మతాలకు సంబంధించిన అంశాలను డీటెయిల్డ్గా మీరు ఈ పాయింట్స్తో పాటు మీరు రాసుకున్న నోట్స్ నుంచి ఇవి కూడా యాడ్ ఆన్ చేసుకొని చదువుకుంటే ఖచ్చితంగా మనకి ఇందులో మార్కులు ఎక్కడికి పోవు. ఓకే అండి.